హలో అండి, ఈరోజు పిల్లల స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు సొరకాయతో తపాల చెక్కలు చేశానండి. చాలా బాగుంటాయి కదా ఈ తపాల చెక్కలు. అవి ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని దానిలోకి బియ్య పిండి తీసుకోవాలి. ఈ బియ్య పిండిలో తురిమిన సొరకాయ, ఇలా సొరకాయని తురుముకొని వేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా నలుపుకుంటా వేసుకుంటే మనకు పిండిలో కలిసేటప్పుడు బాగా కలుస్తుంది. కొంచెం కరివేపాకు, పచ్చిపప్పులు ముందుగానే వన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం పసుపు, అలానే మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం. నేనైతే టూ టేబుల్ స్పూన్ ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం వేసాను. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సొరకాయ తురుము అనేది బియ్య పిండిలో అంతా కలిసే విధంగా, అన్నీ బాగా కలిసే విధంగా ముందు వాటర్ పోయకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం వాటర్ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ అంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీనిలోంచి ఇలా కొంచెం పిండి తీసుకొని నేనైతే ఇక్కడ దోశ పెనం మీద పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే కళాయిలో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా దోశ పెనం మీద కొంచెం ఆయిల్ వేసి ఈ పిండిని వీలైనంత పలచగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని కొంచెం ఇలా బొక్కలు పెట్టుకుంటే బాగా మంచిగా కరకరలాడుతా కాలుతుంది తెప్పాల చెక్క. తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసి టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. ఈలోపు మనం ఒక నాప్కిన్ తీసుకొని దానిలో ఇంకొకటి రెడీ చేసుకుందాం. ఇక్కడ ఇది కాలిపోయింది. ఒకసారి ఇలా తిప్పేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మూత పెట్టి మనం కాల్చుకుంటాం కాబట్టి మంచిగా కుక్ అవుతుంది, మంచిగా కాలుతుంది. అదేవిధంగా మిగిలినవి కూడా చేసేసుకోవాలి. అంతేనండి, సొరకాయ తెప్పాల చెక్కలు రెడీ అయిపోయినాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఇష్టమో తెప్పాల చెక్కలు కామెంట్ చేయండి.